సో రాష్ట్రంలో మంత్రికి సంబంధించి దిగువ స్థాయి ఉద్యోగులు సో విన్నపాన్ని అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో వీరంతా ఎవరని మనం చూసుకున్నట్లయితే కాంట్రాక్ట్ అనమాట, కాంట్రాక్ట్ ఉద్యోగులు అనమాట. కాంట్రాక్ట్ ఉద్యోగులు సో వారి న్యాయం చేయాలని చెప్పేసి మంత్రి గారిని అయితే కలవడం అయితే జరిగిందనమాట కాంట్రాక్ట్ ఉద్యోగులు. సో ఏం చెప్పారంటే కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగుల సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తానని రాష్ట్ర రవాణా యువజన క్రీడల శాఖ మంత్రి గారు అయితే రాంప్రసాద్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల రెండు డిఎస్సి అదేవిధంగా ద్వారా నిర్వహించిన గత ఇరవై రెండు సంవత్సరాలుగా కాంట్రాక్ట్ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్లుగా పనిచేస్తున్న వారికి క్రమబద్ధీకరణ ప్రక్రియను ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని కూడా జేఏసీ ప్రతినిధులు అయితే అన్నమయ్య జిల్లా అన్నమయ్య జిల్లా రాయచోటిలో వినతి పత్రం అయితే అందించారు. ఈ సందర్భంగా ఏపీ డిఎస్సి కాంట్రాక్ట్ పారామెడికల్ ఉద్యోగులు జేఏసీ రాష్ట్ర కన్వీనర్ ఎర్రపురెడ్డి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ చేసిన A P regulation of services of contract employees act రెండు వేల ఇరవై మూడు తేదీన అయితే వచ్చింది. కాంట్రాక్ట్ ఉద్యోగుల సర్వీసులను క్రమబద్ధీకరిస్తూ చేసిన చట్టాన్ని తక్షణ అమలు చేసి పదివేల నూట పదిహేడు మంది రెగ్యులర్ మందిని రెగ్యులర్ చేయాలని చెప్పేసి వారు విజ్ఞప్తి అయితే చేశారు. గత ప్రభుత్వం జీవో నూట పద్నాలుగు విడుదల చేసిందని, ఈ జీవో ప్రకారం తేదీ రెండు ఆరు రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఉద్యోగంలో చేరి ఉండాలని చట్టం చేసే నాటి వరకు కూడా కొనసాగుతున్న అన్ని శాఖలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం జరిగిందన్నారు. అధికారులు నిధి పోర్టల్ నందు అప్లోడ్ చేసే క్రమంలో కొంతమందిని మాత్రమే చే చేయమని రెండు ఇక్కడ పన్నెండు వందల ఏడు మంది జీవో అంటే పన్నెండు వందల ఏడు జీవో వారిని హాల్ట్ చేయమని ఉన్నతాధికారులు ఎలక్షన్ కోడ్కు ముందు అధికారులు అయితే తెలియజేసినట్లు వారైతే తెలిపారు. దీనివల్ల పన్నెండు వందల ఏడులో ఉన్న తొమ్మిది వందల అరవై ఆరు మంది అప్లోడ్ చేయకుండా ఆపారని చెప్పేసి వారైతే వివరించారు. పలుమార్లు ఉన్నతాధికారులు కలిసి క్రమబద్ధీకరణ ప్రక్రియను పూర్తి చేయాలని కోరినప్పుడు మమ్మల్ని తర్వాత చేస్తామని చెప్పినట్లు, అంతలో ఎలక్షన్ కోడ్ రావడంతో నిధి పోర్టల్ నందు అప్లోడ్ చేయడం ఆపివేశారని వారు తెలిపారు. ఇప్పుడు నూతనంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిందని కాంట్రాక్ట్ ఉద్యోగుల మీద దయ ఉంచి వెంటనే నిధి పోర్టల్ యందు అప్లోడ్ చేయించి రెగ్యులరైజేషన్ ప్రక్రియను వెంటనే పూర్తి చేయాలని కోరుతున్నారు. సో చూసారు కదా, ఈ సమస్యలకు సంబంధించి పరిష్కారం అయితే రాబోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.